రైతుల పట్ల మండల బీఆర్ఎస్ నాయకులు ముసలి కన్నీరు కారుస్తున్నారని రుద్రంగి కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శించారు. ఆదివారం వ్యవసాయ మార్కెట్ డీసీఎంఎస్ కొనుగోలు కేంద్రం వద్ద కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత శుక్రవారం రుద్రంగి మండల కేంద్రంలో రెవెన్యూ సదస్సులో భాగంగా మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, సీతక్క, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ రావడం జరిగిందని, భద్రతా దృష్ట్యా హెలిప్యాడ్ వద్ద ఉన్న ధాన్యాన్ని తూకం వేయించడం జరిగిందన్నారు. దాన్ని కూడా బీఆర్ఎస్ నాయకులు రాజకీయం చేయడం తగదన్నారు. ఈ మండలానికి మంత్రులు రావడం వల్ల అనేక నిధులను మంజూరు చేశారని, అభివృద్ధిని స్వాగతించాలే కానీ విమర్శించడం తగదని హితవు పలికారు. మొన్నటి రోజున బీఆర్ఎస్ నాయకులు ఓ మహిళా రైతుతో అసత్యపు ఆరోపణలు చేయించారని, నేడు ఆ మహిళా రైతు స్వచ్ఛందంగా తనకు కొనుగోలు కేంద్రం వద్ద ఎలాంటి ఇబ్బందులు కలగడం లేదని బీఆర్ఎస్ నాయకులు కావాలని తనతో అలా మాట్లాడించారని చెప్పడం వారి అవివేకానికి నిదర్శనమని అన్నారు. బీఆర్ఎస్ నాయకులు మంచి సూచనలు, సలహాలిస్తే స్వాగతిస్తాం కానీ అనవసరంగా ప్రభుత్వాన్ని బదనం చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తర్రె మనోహర్, గడ్డం శ్రీనివాస్ రెడ్డి, గండి నారాయణ, తర్రెలింగంతో పాటు రైతులు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
అలా మొగులు అవుతుందని కవర్ కప్పటానికే పోయినా, మరి నేను బోర్డు కవర్ కప్పటానికే పోయినా, జోకిర్రు సంత మీద కప్పటానికి పోయినా, పోతే వాళ్ళు ఆడికి వచ్చి ఏమో వాళ్ళు ఫోటో తీసింది నేను చూడలేను. వాళ్ళు ఇక కావాలని తీసిరో ఎట్లా మాట్లాడిచ్చిరో తెలియదు. ఇక ఆ సీనన్న మా ఊరు మనిషినేమే, సీనన్నను బదనం చెయ్యము, వాళ్ళని బదనం చెయ్యము. నేను కావాలని అయితే మాట్లాడలేను.
రుద్రంగి మార్కెట్ యార్డ్లో మొన్నటి రోజున గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు ముగ్గురు మంత్రులు రుద్రంగికి రావడం, వివిధ అభివృద్ధి కార్యక్రమాలలో వారిని తీసుకురావడం మన ఎమ్మెల్యే గారు దాన్ని సక్సెస్ చేసినందుకు ముందుగా గ్రామ ప్రజలందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరన్నర కాలంలో దాదాపు 5-6 మంత్రులను రుద్రంగి గడ్డ మీదకి తీసుకొచ్చి వివిధ అభివృద్ధి కార్యక్రమాలను వాళ్ళ చేతుల మీదుగా ప్రారంభించడం ఈ vemulawada ప్రాంత అభివృద్ధికి గౌరవ ఎమ్మెల్యే గారు ఏ విధంగా కృషి చేస్తున్నారు అనడానికి వారు చేస్తున్న ఈ పని, ఈ ప్రాంతానికి ఈ మంత్రులను తీసుకురావడం ఇవన్నీ చూస్తే ప్రతిపక్ష నాయకులకు ఏం మాట్లాడాలో తెలియక ఏమైనా కళ్ళల పొంట తిరుక్కుంటూ ఈ రైతులను కొంచెం ఏది ఆందోళనకు గురి చేస్తున్నారు తప్ప వాస్తవానికి చెప్పాలంటే ఇంకా మార్కెటు ఇంకా 15 రోజుల టైం ఉంది. గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి చూసుకుంటే ఇంకా 15 రోజుల టైం ఉంది. కానీ మధ్యలో మధ్యలో వర్షాలు రావడం వల్ల కొంత రైతులకు ఇబ్బంది జరుగుతుంది. దాన్ని ఆసరాగా చేసుకొని మేమేదో రైతులకు మేము ఉద్ధరించడమని చెప్పుకుంటూ గతంలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు రైతులను అనేక విధాలుగా ఇబ్బంది పెడుతూ 44, 45 కిలోలు జోకినా కానీ కనీసం అడిగే నాదుడు లేడు. కానీ అప్పుడు అవన్నీ మర్చిపోయి ఇప్పుడు ఎంతవరకు అయితే 41, 40 ఇట్లాంటిది ఒక్క కిలో కూడా అదనంగా పోవద్దు, రైతు ఇబ్బంది కావద్దని దగ్గరుండి మార్కెట్ చైర్మన్లు కావచ్చు, స్వయాన ఎమ్మెల్యే గారు స్వయాన 8 రోజులకోసారి ఈ మార్కెట్ యార్డులను సందర్శించడం జరుగుతుంది. దాన్ని ఓర్చుకోలేక గత 10 సంవత్సరాలు ఒక ఇల్లు ఇయ్యని వ్యక్తులు ఇయ్యలో ఒక మంత్రి వచ్చి ఒక భూమి పూజ చేసిపోతుందంటే దాన్ని హర్షించాల్సింది పోయి వాళ్ళను అడ్డం పెట్టుకొని ఏదో రైతులను అడ్డం పెట్టుకొని వాళ్ళు మంత్రులు వస్తేనే జోకుతారా అనే విధంగా పేరు పెట్టి గౌరవ ఎమ్మెల్యే గారిని ఆది శ్రీనివాసు అనే పేరు పెట్టి పలికంత మీకు అర్హత లేదు, మీరు అలాంటి మీరు మీలాంటి వ్యక్తులను ఈ గ్రామంలో ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. మీ పార్టీ ఉన్నప్పుడు ఏ విధంగా మీరు పనిచేసిర్రో ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చిన వాళ్ళే ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయో ప్రజలకు తెలుసు. మీరు అనవసరమైన ఆందోళనకు పోయి ఏమో చేస్తాం అనుకుంటే అది మీ భ్రమణ అవుతుంది.
రుద్రంగి గ్రామంలో ఇల్లు లేని ప్రతి నిరుపేదలకు ఇల్లు నిర్మించడంలో లక్ష్యంగా రుద్రంగి గ్రామాన్ని పైలట్ విలేజ్గా తీసుకొని ఇయ్యాల, పైలట్ మండలంగా తీసుకొని ఇయ్యాల. ఏ ఒక్క ఆడబిడ్డ కూడా కన్నీరు కార్చకుండా, ఏ ఒక్కరు కూడా ఇల్లు లేదు అనకుండా ప్రతి ఒక్కరికి ఇల్లు, ఇంటి స్థలం ఉన్న వారికి ఇల్లు ఇచ్చి, అదేవిధంగా రానున్న రోజుల్లో ఇంటి స్థలం లేని వారికి కూడా కొనుగోలు చేసైనా కానీ ఈ మాట ఇచ్చిన మన రుద్రంగి ముద్దుబిడ్డ ఇయ్యాల రానున్న రోజుల్లో ప్రతి మహిళా తల్లికి ఇయ్యాల ఇల్లు కట్టించే కార్యక్రమం తీసుకుంది. కాబట్టి ఇంత గొప్ప నాయకుని మనం ఎన్నుకున్నందుకు నిజంగా రుద్రంగి గ్రామ ప్రజలు కానీ, మహిళా తల్లులు కానీ, రైతులు కానీ ఇవాళ ఆనందోత్సవంతో ఉన్నారని చెప్పక తప్పదు. అదేవిధంగా ఇలా రైతులకు 80% మందికి ఇలా రైతులకు ఇలా రుణమాఫీ జరిగింది. అదేవిధంగా ఇక్కడ రుద్రంగి గ్రామంలో ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా అనేది దాదాపుగా కొన్ని అవకతవకలు కొంతమంది తప్ప మిగతా వారందరికీ ఇలా రైతు భరోసా కూడా మరో దఫా కూడా వేయడానికి ఇలా ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఇప్పటికే రుద్రంగి మండల కేంద్రంలో 2 ప్యాక్స్ కానీ ఇక్కడ డిసిఎంఎస్ ద్వారా కానీ కొనుగోలు చేస్తున్నటువంటి 2 సెంటర్లో ఇప్పటికే ఒక్కప్పటికంటే రెట్టింపు ఇలా కొనుగోలు చేయడం జరిగింది. రైతులకు చిన్న చిన్న వర్షాలకు కొంచెం ఇబ్బంది అవుతున్న మాట వాస్తవమే. దానికి తోడుగా ఎవరైనా ఎవరు ఎటువంటి సూచనలు ఇచ్చినా కానీ ఇక్కడ రైతులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా ఇక్కడ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ సభ్యులు కూడా ఉన్నారు. ఇక్కడ వారికి రైతులకు వరదలు కానీ, భారతాన్ని విషయంలో కానీ, ఇలా లారీల విషయంలో కానీ ఎలాంటి సమస్య తలెత్తినా కానీ తీర్చడానికి రాత్రి అనక పగలనక ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం పనిచేస్తుంది. దానికి తోడుగా ఎమ్మెల్యే గారు కూడా ఎప్పుడు ఏ రైతు ఫోన్ చేసినా స్పందించి అలా వడ్ల కొనుగోలు కేంద్రాలు ఉన్నటువంటి రైతులకు ఎలాంటి నష్టం జరగకుండా కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి దయచేసి అందరూ గమనించి ఇటు కార్యక్రమం సక్రమంగా జరుగుతున్నందుకు ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్నటువంటి.